హన్మకొండ జిల్లా హసన్పర్తి మండల స్థానిక బాలాజీ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన భూభారతి చట్టంపై ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పాల్గొని భూభారతి చట్టంపై రైతులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించినారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ధరణి విషయమై ఒక మాట ఇచ్చారని, ధరణి స్థానంలో ఇచ్చిన మాట ప్రకారం రైతులు ప్రజలకు ఉపయోగపడే నూతన చట్టం భూభారతిని తీసుకువచ్చారని అన్నారు. రైతులు ప్రజల అభిప్రాయాలను తీసుకునే భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. పైలట్ ప్రాజెక్టు కింద హన్మకొండ జిల్లాలోని హసన్పర్తి మండలంలో చేయడం సంతోషకరంగా ఉందన్నారు. భూమిని రైతులు ప్రజలు ప్రాణప్రదంగా చూసుకుంటారని పేర్కొన్నారు.
సుస్వాగతం. ఈరోజు భూభారతి అందరూ కూర్చోవాలండి.
నంబర్ అధికారాల వికేంద్రీకరణకు బాధ్యతను జవ గ్రామ పాలనా అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయటం మూడో స్తంభం. ఇక నాలుగోది సుపరిపాలనా సూచిక పారదర్శక.
ముఖ్యమంత్రి స్వాగతం చేస్తాం కోరుతున్నాం. చెప్పండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలనకు ఇది నిదర్శనం. ఈరోజు జరిగిన కార్యక్రమం నిదర్శనం. గౌరవనీయులు కోదండరామరెడ్డి గారు తర్వాత వాళ్ళ కమిటీ సభ్యులు వచ్చి మొత్తం అందరి రైతుల యొక్క అభిప్రాయ సేకరణ జరిగినాక, అలాగే కలెక్టర్ ఆఫీసులలో రైతులతో, తర్వాత రైతు నాయకులతో, వివిధ సంఘాలతో మాట్లాడినాకనే ఈ యొక్క చట్టం రూపొందించబడ్డది. ఇంత చక్కటి భూభారతి అనే పేరుతో వచ్చిన చట్టం తప్పనిసరిగా రైతు సోదరులకు, అలాగే ఎవరైతే ఇబ్బంది ధరణి పేరుతో వచ్చి ఇబ్బంది పడుతున్న అందరికి కూడా పాస్బుక్ ఒకరి పేరు మీద ఉంటుంది, భూమి ఒకరి పైన ఉంటుంది. లేకుంటే పొజిషన్లో ఒకరు ఉంటారు, పాస్బుక్ ఒకరి దగ్గర ఉంటుంది, రైతు బంధు ఒకరికి పడుతుంది, కానీ భూమి పైన ఉన్న వాళ్ళు వేరు. సో ఇలాంటి అన్ని సమస్యలకు ఈరోజు పరిష్కార మార్గం అవగాహన సదస్సు కల్పించిన కలెక్టర్ గారికి, వారి టీం సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఈరోజు పాల్గొన్న అందరూ వివిధ నాయకులు, రైతులు అందరూ కూడా తమ తమ సమస్యలు వెలుబుచ్చారు. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ప్రజాపాలన అనే దానికి ఇది నిదర్శనం. పారదర్శకంగా ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క కార్యక్రమం చేపట్టుకుంటూ వస్తున్నది. కాబట్టి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నా దగ్గర కూడా వచ్చినప్పుడు నిండు సభలో చెప్పాడు, ధరణిని తుంగల తొక్కుతాం, తీసుకుపోయి సముద్రంలో వేస్తా అన్నారు. తప్పనిసరిగా ఈ ధరణితోని దోసుకున్న భూములన్నీ కూడా, గవర్నమెంట్ భూములు ఏమైనా ఉన్నా కూడా, ఇక్కడ ఏమన్నా అన్యాక్రాంతమైన భూములు కూడా తప్పనిసరిగా ఈ యొక్క భూభారతి చట్టం ద్వారా ఎవరైనా ఇల్లీగల్గా గవర్నమెంట్ భూములు ఆక్యుపై చేసుకుంటే వాటిని కూడా, చెరువులు కబ్జా చేసినా కూడా తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. గతంలో అధికారులపైన చర్య ఉండకపోయేది, ఎంఆర్ఓలు లేక ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేది. కానీ ఇప్పుడు వారిపైన కూడా క్రిమినల్ యాక్ట్ తీసుకునే విధంగా అందులో సెక్షన్స్ రూపొందించబడ్డాయి. కాబట్టి ఇంత ఇప్పుడు అధికారులకు కూడా ఒక రకమైన భయంగా పనిచేస్తారని నేను భావిస్తున్నా. గతంలో మీ అందరికీ తెలుసు, నేను ఒక పోలీస్ అధికారిగా ఉంటిని, ఎన్నో ఎన్నో సమస్యలు వచ్చేది. అప్పుడు భూములు అమ్మినప్పుడు, పొజిషన్లో ఒకరు ఉన్నప్పుడు, లేక ఎవరైతే ఈ దొంగలు ఉంటారో, అంటే ఈ యొక్క లూప్ హోల్స్ను, అంటే చిన్న చిన్న లూప్ హోల్స్ను పట్టుకొని ఎవరైతే దొంగ డాక్యుమెంట్స్ తయారు చేసిన ఉంటారో వాళ్ళకి ఇది ఒక చెంపపెట్టు దెబ్బగా ఈ యొక్క భూభారతి ఉన్నది. కాబట్టి మంచి ఈ అవగాహన చదువు కల్పించి అందరికి కూడా పాంప్లెంట్స్ ఇవ్వడం జరిగింది. వీరు వచ్చిన రైతు సోదరులు కూడా గ్రామాలలో అందరికి కూడా ఈ పాంప్లెంట్ ద్వారా వెళ్ళి ప్రతి రైతుకు తెలియపరిచి ఎవరైతే ఈ విధంగా నష్టపోయి ఉన్నారో పాస్బుక్ లేక వారికి పాస్బుక్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఎందుకంటే కొత్త చట్టం వచ్చింది, కొత్త రూల్స్ వచ్చాయి. ఈ రూల్స్ గురించి ప్రతి ఒక్కరికి కూడా, అంటే మేము ఆల్రెడీ ఆఫీసర్స్ అందరికీ, తహసీల్దారు, డిటీస్, ఆర్ఐస్ వరకు అందరికీ కూడా ఒక అవేర్నెస్ are అవగాహన వర్క్షాప్ మేము కలెక్టరేట్లో మొన్న చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజల్లో కూడా అప్లై చేసే ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క రైతు, land lord, land owner, assignment అయిన పట్టాదారులు, వీళ్ళందరికీ కూడా ఈ చట్టం గురించి, చట్టంలో ఉన్న అంశాల గురించి అండ్ ఇంతకుముందు ధరణిలో కోల్పోయిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనకి కొత్త చట్టంలో ఎట్లాంటి హక్కులు ఉన్నాయి, ఏం ప్రావిజన్స్ ఉన్నాయి అనేది మనం హైలైట్ చేయడానికి ఈరోజు ఈ సదస్సు పెట్టుకున్నాము. మీరందరూ కూడా ఇందాక ఆర్డీఓ గారు ప్రెజెంట్ చేసినప్పుడు చూశారు, ప్రతి ఒక్క సెక్షన్లో ఇంతకుముందు ధరణి ఉన్నప్పుడు ఏముండేది, ఇప్పుడు భూభారతిలో ఎలాంటి రైట్స్ ఉన్నాయి అనేది ఆర్డీఓ గారు ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు మీకు పాంఫ్లెట్స్ కూడా అందరికీ ఇచ్చాను, ఇంకా డీటెయిల్డ్గా మీరు ఇది కూడా చదువుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి, ఈరోజు మనం అన్ని విలేజెస్, ఒక మండలంలో ఉన్న రెవెన్యూ విలేజెస్ అందరి నుంచి కూడా కొంతమంది రైతుల్ని పిలిపించాము. ఎందుకంటే మీ ద్వారా ఇంకొక పది ఇరవై మందికి మీ ఊర్లో ఈ చట్టం గురించి, ఈ రైట్స్ గురించి తెలియాలని చెప్పి, సో మీరు ఈ కొత్త యాక్ట్ గురించి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తారు అనేది ఆశిస్తున్నాము. ఇందాక మాట్లాడిన వాళ్ళు కొన్ని ఇష్యూస్ అనేది రేస్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ ఆస్పెక్ట్ సాదా బైనామా గురించి, అక్కడ ఎవరు కాస్తులు ఉన్నారు చూసి చేయాలి అని అన్నారు. మనకి కొత్త చట్టంలో చూస్తే ఆర్డీఓ టెస్ట్, ఆర్డీఓ లెవెల్లో సాదా బైనామాస్ డిస్పోజ్ అవుతాయి. కానీ డిస్పోజ్ అయ్యేటప్పుడు కంపల్సరీ ఫీల్డ్ ఎంక్వైరీ, అలానే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడుకొని పంచనామా చేసి చేయాలి అనేది మనకి చట్టంలోనే ఉంది. సో ఇదొకటి మీకు క్లారిఫై చేస్తున్నాము. రెండోది, సక్సెషన్ చేసేటప్పుడు Not only affidavit ఒకటే తీసుకోవటం కాదు, ఇప్పుడు నోటీస్ ఇచ్చి ఆ సక్సెషన్కి సంబంధించి ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే, అంటే అప్పుడప్పుడు పిల్లలు కొంతమంది హైదరాబాద్లో ఉంటారు, వేరే ఊర్లలో ఉంటారు, కానీ అట్లీస్ట్ అది నోటీస్ ఉంటే ఊర్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేస్తారు, ఇది ఒకటి సక్సెషన్ జరుగుతుంది అని చెప్పి. అట్లాంటి ప్రొవిజన్ కూడా మనకి ఇప్పుడు కొత్త చట్టంలో ఉంది. మూడోది, మనకి సర్వే స్కెచ్ అనేది ఒక మ్యాండేటరీ డాక్యుమెంట్గా చట్టంలో ఉంది, కానీ అది ఎప్పటి నుంచి అమలవుతుంది అనేది మళ్ళీ డేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి.